కావాలంటే వాళ్ళు వాళ్ళు ఆపేస్తే తప్ప రోజు మీకు మొహం మీద గుద్దినట్టు పద్దం లేగానే ఇదే వస్తుంటుంది. ఇవి వేసి ఇవ్వాల్సిన ఆన్సర్స్ ఇవ్వాల్సిన వాటిని పక్కకు కంప్లీట్ తోసేస్తున్నాడు. ఇది మధ్య మధ్యలో యోగా ఇట్లాంటివో ఏదో వస్తుంది, దానికి ఓ నెల ప్రిపరేషన్స్. అంతకుముందు మోడీ గారిని ప్రధాని గారిని పిలిచి ఇక్కడ అమరావతిలో మూడోసారి ఐదోసారి శంకుస్థాపన చేయడం, మధ్యలో పోలవరం దగ్గరికి పోవడం, ఇలాంటివి చేస్తూ కొంత డైవర్షను. లేదా ఇరాన్ ఇరా ఇప్పుడు ఏదో వాగ వార్ నడుస్తుంది, అది అవి పెద్ద పెద్దవి అవి తీసుకొని చేయడం, తర్వాత ఇదిగో ఇలాంటి లేనివి ఏదైనా సరే జగనే ఏడాది కదా అయితే ఇంకా రెండేళ్ళు పోయినా ఇదే అంటాడేమో, ఏదైనా కూడా అదిగో ఆ రోజు అయింది చూడు, అది అదే పిక్చర్ చూపించాలని ఎట్ట కుదురుతుంది? అప్పుడు నువ్వు అధికారంలో ఉండేది నువ్వు, నిన్ను అడుగుతారు, దానికి ఆన్సర్ ఇవ్వాల్సింది నువ్వు, దాన్ని తప్పించుకునే ప్రయత్నం. అక్కడ ఎవడు ఏం చెప్తాడో తెలియదు, ఆ పవర్లో ఉండే ఆయన. ఈయనేమో ఇది అడిగితే తిడతాడు, బెదిరిస్తాడు, తనకున్న ఏజ్ అడ్వాంటేజ్ డెబ్బై ఐదేళ్ళు కాబట్టి ఎందుకు వచ్చిన గొడవలే అంత అనుకుంటారు. నోరెత్తి తాడు తీస్తా అంటాడు, నాలుగు కత్తిరిస్తా అంటాడు, నాలుగు మందం అంటాడు. కొడుకేమో ఆయన ఏదో మాట్లాడతాడు. ఆయన పవన్ కళ్యాణ్ గారు ఆయన ఈ మధ్య కనపడట్లే, కనపడితే ఆయన ఏదో సంబంధం లేదు, ఆయన ఏదో చెప్తాడు. ఫైనాన్స్ మినిస్టర్ ఫైనాన్స్ గురించి తప్ప అన్నీ మాట్లాడతాడు. ఎవ్వరు దేనికి ఆన్సర్ ఇవ్వాల్సిన అవసరం ఉండదు. ఏదో ఒకటి మిస్లీడింగ్ ఒకటి చేయడము, బండేయడము. నిన్న ఆయన బుచ్చయ్య చౌదరి అయిన ఆయన పాపం ఈ మధ్య తను ఎవరు లెక్కలేక వేసుకోలేదని ఎట్లా అని అనుకున్నట్టున్నాడు. తండ్రి పట్టించుకోవట్లే, కొడుకు దగ్గరకు రానిస్తున్నట్లే. జగన్మోహన్ రెడ్డి తల నరుకుతానని ఆయన అంటాడు. తనకు నాకు అసలు జీవించే హక్కు ఉందా అని ఆయన అడుగుతాడు. మరి మీరు నోరు తెలిస్తే తిట్లు తప్ప వేరే రావు. ఇక్కడ ఎవడో ప్లకార్డు పట్టుకున్నారని ఆ పిల్లోడిని పట్టుకుని వాది ఎవడు వాళ్ళ వాళ్ళ సభ్యుడు ఇప్పుడు కేసు పెట్టారట. ఆ కేసు పెట్టి దాని నుంచి మా లీడరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మీద తీసుకురావాలి ఆయన చెప్తే పెట్టినానని. ఈ పిల్లోడేమో టీడీపీ సభ్యుడు, ఆ ప్లకార్డు కనపడిందేమో ఇతని దగ్గర ఏ కనపడుతుంది. వీళ్ళు ముందే ప్రీ అరేంజ్డ్ ఇది ఉన్నట్టుంది, దాని మీదనే నడిపినారు రోజంతా. మరుసటి రోజు కేసు పెట్టామని చెప్పి ఎవరి మీదకి పోతుందంటే మళ్ళీ మా ఇన్ఛార్జ్ మీదకి పోతుంది, మా లీడర్ మీదకి పోతుంది. వాళ్ళు ఏదైనా చేయగలరు. ఎక్కడైనా చంద్రబాబు కారు ఎదురుగా వస్తానే కూడా పక్కన ఆ దారిలో పోతానే ఈ దారిలో వచ్చినాడు ఏదో చేయడానికి వచ్చినారని అంటారేమో, లేదా వాళ్ళ మినిస్టర్ వచ్చినా ఇంకోరు వచ్చినా ఏం చేసినా. ఇక ఇప్పుడు యోగా ఒకటి ఉంది. I think ఆ రోజు ఆయన యోగా నిద్ర. ఇంతకుముందు ఆఫ్రికా మన ఇది ఆయన నీరో దీని గురించి చెప్పేవాళ్ళు, నానుడు ఉండేది. రోమ్ తగలబడుతుంటే నీరో ఫిడేల్ అని పాతది. బహుశా ఇప్పుడు యోగముద్రలో ఉన్నట్టున్నాడు. మన ఈనాడులో ఒక కార్టూన్ వచ్చింది, యోగముద్రలో చంద్రబాబు ఉన్నాడు అంటే చుట్టూ ఏం జరుగుతున్నా ఆయనకు అనవసరం. మనల్ని కూడా అదే చేయమంటున్నాడు. ప్రజలందరూ యోగ నిద్ర లేకెళ్ళండి, రాష్ట్ర ప్రజలు ఐదు కోట్ల మంది, ఏ సమస్య ఉండదు. ఆయన అమరావతి ఒక పక్క తయారవుతుంటుంది, ఆయన ప్రశాంతంగా ఉంటాడు. డెబ్బై ఐదేళ్ళ వయసులో ఆయనకి ఇరిటేషన్ తెప్పించకూడదు, ఎవరు క్వశ్చన్లు వేయకూడదు. ఆ క్వశ్చన్లు వేస్తే బీపీ పెరిగి అట్లా తిట్టి ఆయనకేమవుతుంది, మళ్ళీ మనమే భయపడాలి. ఆయన ఆన్సర్ ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆయన ప్రజలు లెక్కలేకేసుకోడు, ప్రజల అవసరం ఉంది అని కూడా ఆయన అనుకోడు. ఇది రాష్ట్ర పరిస్థితి. బట్ ఈరోజు నేను ప్రధానంగా చెప్పదలుచుకుంది ఏంటంటే, ఆయన క్వశ్చన్స్కి ఆన్సర్ ఇవ్వట్లేదు. ఆయనకు కావాల్సింది ప్రజలే అడగాలట్ల. ప్రజలు మీ దగ్గరికి ఎలాగూ రాలేరు. ఆయన గన ధైర్యం చేసి ప్రజల దగ్గరికి నాయకులు పంపితే, మొన్న మా నాయకుడు పిలిపించినట్టు ప్రజలందరూ కూడా ఎక్కడికక్కడ ఇళ్ళ దగ్గర వచ్చిన వాళ్ళకు మీ బాండ్ పేపర్లు తీసి పెట్టుకొని చూపించి, అయ్యా ఇప్పటికింత బాకీ ఉన్నారు, వడ్డీ ఎంత ఉంటుందో ఇప్పుడు మరి బ్యాంకు వడ్డీ ఎంత ఉందో అదన్నా వేసి మాకు ఇవ్వండి అని చెప్పి అడగాల. ఆ మేరకు వాళ్ళ దగ్గర మళ్ళీ బాండ్ రీరైట్ చేయించుకునే ఏదో చేయించుకునే ప్రయత్నం చేయాల్సిందిగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you. అదే నేను అంటున్నా కదా, అందుకే ప్రజలే అడుగుతారు. ప్రజలు కో ఐదు కోట్ల మంది ఎవరు రారు డెమోక్రసీలో. ఆ రోజు మరి అట్లే అనుకోవచ్చుగా, ఆయన పోయి నిద్రపోయి ఉండొచ్చుగా. అప్పుడు యోగా ప్రాక్టీస్ చేసి అప్పుడు ప్రజలే కదా అడిగేది, వాళ్ళకి తెలుస్తుంది కదా. ప్రజలు ఎందుకు అడుగుతారు? దానికి పార్టీలు కూడా అక్కర్లా. Any individual can ask, media can ask, media should ask and media can ask. అడిగినా కూడా సమాధానం చెప్పాలి వస్తే. అందులో ఇవి ఇంత ప్రూఫ్స్తో చూపిస్తా అంటే పేర్లతో సహా నీ పేరు పెట్టి ఇంటింటికి వచ్చి నీకు ఇంత ఇస్తారని తెలిస్తే, ఇస్తారని క్యూఆర్ కోడ్ పెట్టి నువ్వు అన్నీ పెట్టాక దీని గురించి అన్నా చెప్ప, ఏదో మేనిఫెస్టోలో విధానాలు చెప్తే ఎవరిని అనుకోవచ్చు. నువ్వు క్వాంటిఫై చేసావు, క్వాంటిఫై కూడా మొత్తంగా కాదు, మీ ఇంటికి వచ్చి చెప్పారు, ప్లస్ మంత్ చెప్పావు, డేట్ మంత్ చెప్పావు, క్యూఆర్ కోడ్ ఇచ్చావు, ప్లస్ త్రికరణ శుద్ధితో నేను చేస్తాను, చేయకపోతే నా తోక కత్తిరించండి అనే మాట ఒకటి రాయాలి. అది ఉంటే బాగుండేది. చేయకపోతే నా తా నా నా తోక కత్తిరించండి, లేకపోతే నన్ను నా తాట తీయండి అని ఆయన రాసింటే బాగుండేది. అది లేదు, మిగిలినవన్నీ రాశాడు. ఇది వాళ్ళు ఇచ్చింది. ఇంతకంటే ప్రూఫ్ ఏం కావాలి? లీగల్గా కూడా ఇది బైండింగే. మా ఉద్దేశంలో మీరు అందరూ అందరూ క్వశ్చన్ చేయాలి, ప్రతి ఒక్కరూ దీన్ని అడగాలి. దానికి ఆయన సమాధానం ఇవ్వడం అనేది that that's a minimum thing anybody expect expect. కానీ ఆయన అది చేయకపోగా దబాయిస్తున్నాడు మళ్ళీ.